పోరాటం చేస్తా. నలభై వేల సమస్యలు కావచ్చు, ఐదు లక్షల నాలుగు వేలు కావచ్చు, మురుగు సమస్యలు కావచ్చు, కొద్దిమంది వీధి లైట్లు కావచ్చు, తర్వాత బోర్లు కావచ్చు, ఇట్లా సమస్యలు ఖచ్చితంగా ఏ వాడకి ఏం కావాలి, ఏ ఎవరికి ఏం కావాలి. తర్వాత ఇంకొకటి, ఎటువంటి రాజకీయ ప్రలోభాలకు, తర్వాత ఎటువంటి మాయమాటలకు లొంగకుండా నా ఊరు ఈరోజు ఖచ్చితంగా ఇరవై రెండు గంటలు, రాత్రి కూడా రెండు గంటలకు కూడా ఒక పిలిస్తే కూడా పలికేటట్టు, ఆపదకి ఉండేటట్టు క్రమశిక్షణ ఉన్నవారికి, తర్వాత మాట్లాడేంత సత్తా, తర్వాత కొట్లాడేంత ఉన్నవారికి దయచేసి గ్రామ ప్రజ పెద్దలకు అందరికి కూడా తెలియజేస్తున్నా, మీరు అటువంటి వారికి పట్టం కట్టండి. మీకు సంకేపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు నా సంకేపల్లి గ్రామానికి గత ఇరవై సంవత్సరాల నుంచి గ్రామం లోపల సేవ చేసుకుంటూ వచ్చాను. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయం లోపల ఇరవై నాలుగు గంటలు రాత్రి కానీ పగలు కానీ ఏదో ఒక సమయం లోపల వారి యొక్క ఆపదకైతే ముందున్న ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ వాళ్ళ ఆశీర్వాదంతో పదకొండో తారీఖు నాడు బ్యాటు గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోని గెలిపించగలరని, రేపటి రోజు వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటా ఊరు కోసం కష్టపడతా వారి మధ్యనే ఉంటా. దేశం లోపల మన గ్రామాన్ని, సంకేపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దా దిద్దుతానని చెప్పేసి, ఇంకా ఊరు కోసం ఏ ఏ పనులు అయితే ఉన్నాయో, మిగిలిపోయి ఉన్నాయో అన్ని సమస్యలను కూడా ప్రతి ఒక్కరి సా వాళ్ళతో విచారించి విచారించి ప్రతి ఒక్కరి సహకార సహాయ సహకారాలతో ఊరందరూ సమన్వయం చేసి అందరి మండలతోని రేపటి రోజున సంకేపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి సర్వశక్తుల సహాయశక్తుల ఇరవై నాలుగు గంటలు మాత్రం ఖచ్చితంగా ఊరు కోసం పనిచేస్తానని చెప్పేసి మీడియా ముఖంగా ప్రజలందరికీ కోరుకుంటున్నా. రేపటి రోజున బ్యా బ్యాటు గుర్తుకు అందరూ ఓటు వేయించండి, ఓటు వేయించండి. రేపటి రోజున మార్పు అనేది
మీరకపోతే మార్పు రాదు తమ్ముడా. సురేందరన్న మనకు అండగా నిలిచిండురా. ఈ దొంగల తరిమే సమయం మనకొచ్చిందిరా. ప్రజలే తన ప్రాణంగా కొట్లాటకు సిద్ధమై అదిగో కదిలిండు, అదిగో కదిలిండు, అదిగో సుందర మన ఇంటి ముద్దు బిడ్డ బుర్రా సురేందరు జన్మించిన గడ్డ. బ్యాటు గుర్తులా మంచికి మారు పేరైన బుర్రా సురేందర్ అన్న గారిని సంకేపల్లి గ్రామ సర్పంచ్గా బ్యాటు గుర్తుపై మన అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించారు.
ప్రజాస్వామ్య విలువలను మంట కలిపెరా, నోరు బెదపలేని ప్రజల ముంచినారురా. నలభై ఐదు ఇండ్ల మాట గుత్తదాయరా, కట్టు కథలతోని కాలమెల్లి బాయరా. పట్టించుకోని ఈ పాలన మాకెందుకు?